హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. చేపల పులుసు కోసం నేను చింతపండు తీసుకుంటాం కదండి, చింతపండు ప్లేస్లో నేను ఈరోజు మామిడికాయతో చేపల పులుసు చేస్తున్నాను. దానికోసం ఒక పులుపు మామిడికాయ ఒకటి తీసుకున్నాను. దాన్ని తీసుకుని పైన పీల్ తీసేసి ఇలా తురిమేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఒక కిలో చేప ముక్కలకి నేను ఒక చిన్న సైజు పులుపు మామిడికాయ, చిన్న రసం మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నామండి. దీనిలోకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి చేపలు పులుసులోకి. ఆయిల్ హీట్ అయిందండి. దీనిలోకి నేను రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ చేపల పులుసు కోసం ఈరోజు ఈ కొత్త కళాయిని ఓపెన్ చేశానండి. కొత్త కళాయిలో ఫస్ట్ టైము చేపల పులుసు చేస్తున్నాను. అది కూడా మామిడికాయ వేసి చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి మామిడికాయ వేసి చేయడం కూడా చేపల పులుసు ఫస్ట్ టైం అండి. ఎప్పుడు నేను టమాటా చింతపండు వేసి మామిడి మామిడికాయ వేయకుండా టమాటా చింతపండు వేసి చేపల పులుసు చేస్తుంటాను. ఫస్ట్ టైము కొత్త కళాయిలో మామిడికాయతో చేపల పులుసు చేస్తున్నా. ఎలా ఉంటుందో చూడాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిసేపు ఫ్రై అవ్వాలి కదండి. దీనిపైన మూత పెట్టి మగ్గించుకుందాం ఉల్లిపాయల్ని. మూత ఓపెన్ చేసి చూద్దామండి ఒకసారి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం అండి, రెండు స్పూన్లు. ఇది కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఒకసారి మొత్తం ఇలా కలుపుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనకి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. దీనిలో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు మీ కారానికి తగ్గట్లు వేసుకోవాలండి. నా కారానికి తగ్గట్లు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇది కలుపుకుందాం. ఇలా ఉప్పు, కారం, పసుపు మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా యాడ్ చేసుకుందాం అండి. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మామిడికాయ తురుమును కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలండి తురుముని. మామిడికాయ తురుము కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు నీళ్ళలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని యాడ్ చేసుకున్నాం కదండి, ఇవి మొత్తాన్ని ఇలా ఈ గ్రేవీలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడిగంటిపోతుంది. ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం గ్రేవీలోకి ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీనిలోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక లోటా వాటర్ యాడ్ చేసుకుందాం.
దీని మొత్తాన్ని కూడా మళ్ళీ ఇలా కదిపేసుకోవాలి. ఒక క్లాత్ పట్టుకుని కదుపుకుంటే మనకి ముక్క అనేది చెదిరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సరిపడా వాటర్ పోసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి కర్రీ ఎలా. ఇదిగోండి, మనకి కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయింది. ఇప్పుడు దీనిలోకి మనం ధనియాలు మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. ధనియాల పౌడరు మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం అండి. ఒకసారి గిన్నె ఇలా తిప్పుకుందాం. దీనిలోకి ఇప్పుడు మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకున్నాం కదండి. తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని కూడా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పౌడర్ అలాగే మనం కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం కదండి. ఒకసారి గిన్నె పట్టుకుని ఇలా ఇలా కదుపుకుందాం. ఇక మనం కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేనైతే మామిడికాయతో ఇలాగా చేపల పులుసు రెడీ చేశానండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చింతపండుతో టమాటాతో ట్రై చేస్తుంటారు. ఒకసారి అచ్చంగా మామిడికాయ తురుముతో ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.